ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బీసీల రిజర్వేషన్ సంబంధించి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ మరి దానికోసం ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగబద్ధంగా కాకుండా ప్రత్యేకమైనటువంటి జీవోని తీసుకొచ్చి బీసీ రిజర్వేషన్ ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కృషి చేయడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పింది కాబట్టి మరి వికలాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది కాబట్టి వికలాంగులకు కూడా జనాభా దామాషా ప్రకారం మరి రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లోనే వికలాంగులు కూడా రిజర్వేషన్ కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారికి అనేక సార్లు వినతి పత్రాలు, మెమోరండాలు సమర్పించి మా యొక్క వేదన చెప్పినాం. పక్కనున్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో మరి స్టాలిన్ గారు వికలాంగులకు స్థానిక సంస్థల్లో నామినేటెడ్ అవకాశాలు ఇచ్చారు. కానీ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు చెప్పినటువంటి హామీయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ కాబట్టి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లోనే వికలాంగులకు కూడా ప్రత్యేకంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం తీసుకురావాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా బీసీల రిజర్వేషన్ కోసం ప్రత్యేకంగా ఒక జీవోని తీసుకొచ్చి రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు వచ్చిన మీరు ఈ సమాజంలో అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ బతుకు జీవుడు అంటూ కాలం వెల్లదీస్తూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణమైనటువంటి మూల పురుషులైనటువంటి మా వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ కల్పించే విషయంలో మీరు ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు అనేటటువంటిది బాధాకరం. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే రేవంత్ రెడ్డి తన తీరు మార్చుకొని పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి. ముఖ్యంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లోనే వికలాంగులు రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక వికలాంగుల రిజర్వేషన్ కల్పించకుండా